ఏజీజీ టీవీ మీది. అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
నలుమూల నుంచి వచ్చినటువంటి బహుజన నాయకులకు, బహుజన కార్యకర్తలకు అందరికీ జై భీముల మిత్రులారా, నేను రెండే రెండు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. మనం ఈ ధర్నాని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం అంటే
జరుగుతున్న దాడులను ఆపండి అని చెప్పేసి ఒక నిరసన తెలియజేయడానికి మనం ఈ ధర్నాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎవరిని అడుగుతున్నాం? మా మీద దాడులు చేయొద్దని మనం ఎవరిని అడుగుతున్నాం? ఎవరైతే దాడులు చేస్తున్నారో వారిని అడుగుతున్నాం. మన మీద ఎవరైతే దాడులు చేయిస్తున్నారో వారిని అడుగుతున్నాం. కాన్షీరామ్ గారు ఇలాంటి సందర్భంలో ఒకసారి ఒక మాట చెప్పారు. ఏంటంటే, బాబాసాహెబ్ మీకు కత్తి అందించారు, కత్తి ఓటు. మీరేం చేస్తున్నారు? ఆ కత్తి మడం పట్టుకొని కత్తిని వాళ్ళకి పొడవకుండా కత్తి మడం వాళ్ళ చేతికిచ్చి కత్తి మీ వైపు పొడిపించుకుంటున్నారని చెప్పారు కాన్షీరామ్ గారు ఒక సందర్భంలో. ఇప్పుడు ఏం చేయాలి మనం? కత్తిని మడాన్ని మనం పట్టుకోవాలా, ఓటుని మనం పట్టుకోవాలా మొట్టమొదటగా. అలాగే బెహంజీ ఒకసారి అంటే ముఖ్య నాయకుల సమావేశంలో మూడు వేల మంది సమావేశంలో అప్పుడు బెహంజీ ప్రధానమంత్రి కావాలా, బజీ బెహంజీ ప్రధానమంత్రి కావాలని చెప్పేసి అందరూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నప్పుడు ఆగండి అని చెప్పి, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న మీరంతా కూడా నేను ప్రధానమంత్రి కావాలని చెప్తారు, కానీ ఒక్క ఎంపీని కూడా నాకు మీరు అందించరు. మీరు నాకు ఒక ఎంపీని అందిస్తే నేను ప్రధానమంత్రి కాగలుగుతాను, కానీ మీరు నాకు ముందు ఎంపీని అందించండి అని చెప్పేసి ఒక సందర్భంగా చెప్పడం జరిగింది. మిత్రులారా, మరి మన మీద దాడులు చేస్తున్న వారినే మనం ఈ దాడులు ఆపండి అని అడి అని అడిగితే వాళ్ళు ఈ దాడులు ఆపరు. ఇలాంటి పరిస్థితుల్లోనే కాన్షీరామ్ గారు ఏం చేశారో ఒక్క విషయాన్ని చెప్పి నేను ముగించేస్తాను. మనకంటే, మన రాష్ట్రం కంటే కూడా అతి భయంకరమైనటువంటి దళితుల మీద దారుణమైన దాడులు చేసేటువంటి ఠాకూర్లు పరిపాలిస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్లో కాన్షీరామ్ గారు ఏం చేశారో ఒక్కసారి మనందరం గుర్తుకు తెచ్చుకుంటే మన మీద దాడుల్ని మనం ఎలా ఆఫ్ చేసుకోవాలో మనందరికీ అర్థమైపోతుంది మిత్రులారా.
కాన్షీరామ్ గారు ఏం చేశారంటే, మీకు తెలుసు కదా, అక్కడ ఠాకూర్లు అంటే అందరికీ దడ, ముఖ్యంగా దళితులకు. రేపులు, మర్డర్లు, ఏవి అంటే ద ఎన్ని ఎలాంటి దాడులు, ఎలాంటి అత్యాచారాలు చేయాలి అన్నీ చేస్తారు వాళ్ళు. అవి ఆపడానికి ముందు ఆయన ఏం చేశాడంటే, ప్రతి మాల మాదిగ రెల్లి, ముఖ్యంగా ఎస్సీ పేటల్లోకి వెళ్ళి, చమర్, జాతవ్ ప్రతి పేటల్లోకి వెళ్ళి ప్రతి పేటలోనూ ఒక పది మంది అమ్ముడు పోని యువకుల్ని ఫస్ట్ మొట్టమొదటి తయారు చేశాడు. తయారు చేసి వాళ్ళందరి చేత ఠాకూర్లు బెదిరించాడు. మీ మీద దాడులు చేస్తే మీరు బెదిరి వాళ్ళని ఏదైనా చేయండి అని చెప్పాడు. ఇలా ప్రతి పేటలోనూ పది మందిని తయారు చేసి ఒక ముప్పై నలభై పేటల్లో ఇట్లా ఈ ఠాకూర్లు వ్యతిరేకంగా ఈ ఈయన తిరిగి దాడి చేయించేసరికి ఠాకూర్లందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలను వదిలి ఢిల్లీకి పారిపోయేటువంటి పరిస్థితిని ఆయన సృష్టించాడు మిత్రులారా. అది ఎలా సాధించాడంటే, మనం ముందు ప్రతిసారి కూడా రాజ్యాధికారం గురించే మాట్లాడుకుంటుంటాం. కానీ మాన్యవర్ కాన్షీరామ్ గారు రాజ్యాధికారానికంటే ముందు రాజకీయాధికారాన్ని సంపాదించాడు గ్రామాల్లో. రాజ్యాధికారం తర్వాత ముందు మనం రాజకీయాధికారాన్ని కనుక సంపాదించగలిగితే గ్రామాల్లో, ఇది పట్టణాల్లో ఉండదు, అసెంబ్లీలో ఉండదు, పార్లమెంట్లో ఉండదు, గ్రామాల్లో ఉంటుంది. ఈ గ్రామాల్లో ప్రతి దళిత పేటలోనూ పది మంది అమ్ముడు పోని కార్యకర్తలను మనం తయారు చేసి, ప్రతి గ్రామంలోనూ ఒక యాభై మంది కార్యకర్తలను మనం తయారు చేసి, దళితులారా బహుజన్ సమాజ్ పార్టీ మీకు అండగా ఉంది, మీ మీద ఎవడైనా దాడి చేస్తే మేమున్నాం అని చెప్పి కనుక యాభై మంది కనుక మన దళిత పేటల ముందు నిలబడితే ఎవడో వచ్చి ఇక్కడ దాడి చేయడానికి సాహసం చేయడం ముందు చేయడం మిత్రులారా. అందుకే మన రాజ్యాధికారాన్ని చేరుకునే ముందు ఈ రాజకీయాధికారాన్ని చేయడానికి ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అహర్నిశలు కృషి చేసి, ఎందుకంటే మనకి దేశ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఎంతో సపోర్ట్ని అందిస్తూ ఉంది. ఇక చేయాల్సినంత మనమే. ప్రతి ఒక్కరం కూడా ప్రతి పేటలోనూ పది మందిని, గ్రామానికి యాభై మందిని సైనికుల్ని తయారు చేద్దాం. మన మీద దాడి ఎవరు చూస్తాడో అప్పుడు చూద్దాం మనం. ఇది జరగనంత వరకు దాడులు జరుగుతూనే ఉంటాయి. ఇది మన ముఖ్య కర్తవ్యంగా మనం భుజాన వేసుకొని ఈ రోజు నుంచే మన గ్రామాల్లోకి వెళ్ళి పదిహేను మంది యువకుల్ని తయారు చేసి ఈ పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేస్తే మన మీద ఇంకెవడో దాడులు చేయడు. అలాగే మన కోసం మాట్లాడడం కోసం మనం అసెంబ్లీకి మరి పార్లమెంట్లకి ఎమ్మెల్యేలని, ఎంపీలని కూడా పంపించుకోగలుగుతామని చెప్పేసి మీకు అందరికీ చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు గుమ్మాపు చిత్ర.
సత్యం గారికి జై భీములు.
ఏజీజీ టీవీ మీది, అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.